ఎంత పెద్దలనైనా ఇంటికే రప్పించు సాల్పుగా బంధుల సంగ్రహించు స్త్రీల కండ్లకులావు శృంగారియనిపించు గుంపు దాసీ సేవకులను గూర్చు తప్పు చేసిన గాని దండివాడనిపించు ఎందు బోయిన వెంట మందినుంచు ఏమి కోరిన గాని ఎదురుగా దెప్పించు కీర్తివంతుని జేయు కేవలముగా పరగలక్ష్మి కృపాదృష్టి పారునంత భాగ్యమే శ్రేష్ఠునిగజేయు భ్రష్టునైనా. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, గొప్ప గొప్ప వారిని కూడా తన ఇంటికి వచ్చేలా చేస్తుంది. నేర్పుగా ఎందరో బంధువులు కలిగేలా చేస్తుంది. స్త్రీలకు ఎంతో సౌందర్యం కలవాడిలాగా కనిపించేలా చేస్తుంది. ఎందరినో దాసదాసీలను ఏర్పాటు చేస్తుంది. గతములో ఒకవేళ తప్పు చేసినప్పటికీ అతనిని గొప్పవాడుగా ఎక్కడికి వెళ్ళినా పది మందిని వెంట ఉండేలా చేస్తుంది. కోరిన ప్రతి వస్తువును ఎదురుగా ఉంచుతుంది. కీర్తివంతుడిగా మారుస్తుంది. వ్యక్తి భ్రష్టుడైనప్పటికీ మనసు మార్చుకొని సంస్కారం అలవర్చుకుంటే భక్తుడైతే అతనిని లక్ష్మీదేవి కరుణిస్తుంది, సర్వ సుఖాలు కలిగిస్తుంది అంటూ హరిభక్తి విశేషాన్ని తెలియజేస్తాడు రచయిత.